అందరికీ నమస్కారం. Telugu katha malikaకు స్వాగతం. ఈనాటి మన కథ సాహసం చేసిన అత్తగారు. సుందరయ్య గారు ఒక సంవత్సరం క్రితమే రిటైర్డ్ అయ్యారు. తను ఉద్యోగంలో ఉన్నప్పుడు కొడుకులు కోడళ్ళు తనను, తన భార్య పార్వతమ్మను గౌరవించేవారు. కానీ ఎప్పుడైతే తను రిటైర్డ్ అయ్యాడో అప్పటి నుంచి వాళ్లలో చాలా మార్పు వచ్చింది. పార్వతమ్మ గారితో ఎప్పుడూ ఏదో ఒక గొడవ పెట్టుకోవడం అలవాటు అయ్యింది వాళ్లకు. ఒకరోజు ఉదయం పార్వతమ్మ గారు కంగారుగా తన గది దగ్గర నుంచి బయటకు వచ్చి పెద్ద కొడుకు సుమన్ను, మీ నాన్నగారి ఆరోగ్యం బాగాలేదు అన్నది. ఇంతలో పెద్ద కోడలు భవ్య అక్కడికి వచ్చి, అత్తయ్య, ఆయన ఆఫీస్ పని చేసుకుంటున్నారు కదా, ఎందుకు ఆయనను డిస్టర్బ్ చేస్తారు అన్నది. ఎప్పుడూ మీ పనులు చేస్తుంటే ఆయన ఆఫీస్ పని ఎప్పుడు చేసుకుంటారు అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే శ్రీధర్, శ్రీధర్ అంటూ చిన్న కొడుకు గది తలుపు తట్టింది. చిన్న కోడలు స్నేహ తలుపు తెరిచి, ఏమిటి అత్తయ్య, ఆదివారమే కదా మాకు సమయం దొరికేది విశ్రాంతి తీసుకోవడానికి, ఎందుకు అలా తలుపు కొడుతున్నారు అన్నది. మీ మామయ్య గారి ఆరోగ్యం బాగాలేదు అన్నది. మొన్ననే కదా ఆరోగ్యం బాగాలేదు అంటే డాక్టర్ ఫీజు దగ్గర నుంచి మందుల వరకు మా వారే చూసుకున్నారు, మా ఆయనే ఖర్చు పెట్టారు అంటూ తలుపు మూసేసింది. ఇక చేసేది ఏమీ లేక భర్త దగ్గరకు వెళ్ళి తన కన్నీటిని బయటకు రానివ్వకుండా, నేను ఉన్నానుగా మిమ్మల్ని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళడానికి అంటూ మెల్లగా తనే డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళింది. డాక్టర్ గారు అన్ని పరీక్షలు చేసి పార్వతమ్మను పిలిచి, మీ ఆయనకు గుండె ఆపరేషన్ చెయ్యాలి అన్నారు. ఇప్పుడు మందులు రాసిస్తాను, కానీ వీలైనంత తొందరగా ఆపరేషన్ చెయ్యాలి అన్నారు. ఆయన ముందు కంగారు పడే మాటలు మాట్లాడొద్దండి అన్నారు. అలాగే జాగ్రత్తగా చూసుకోండి అంటూ సలహా కూడా ఇచ్చారు. పార్వతమ్మ గారు ఈ విషయం భర్తకు చెప్పలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత భర్తకు భోజనం పెట్టి మందులు ఇచ్చింది. ఆయన మందులు వేసుకుని నిద్రపోయారు. పార్వతమ్మ గారు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అక్కడ ఇద్దరు కొడుకులు కోడలు భోజనం చేస్తున్నారు. వాళ్లతో డాక్టర్ గారు చెప్పిన విషయం చెప్పారు. కానీ కొడుకులు కోడళ్ళు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
పార్వతమ్మ గారికి నిద్ర పట్టలేదు. ఉన్న డబ్బు అంతా పిల్లల చదువులకు, పెళ్ళిళ్లకు ఖర్చు పెట్టేశాము. పిల్లలకు ఉద్యోగం వచ్చిన కొత్తలో తల్లికి 20,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. పార్వతమ్మ గారు ఇంటి ఖర్చు చూసుకునేది. పిల్లలకు ఉద్యోగం వచ్చిన తర్వాత సుందరం గారి ఆరోగ్యం కాస్త బాగాలేదు. అందుకే రిటైర్మెంట్ తీసుకున్నారు. మిగిలిన డబ్బులతో ఒక ఇంటిని కొన్నారు. వారికంటూ డబ్బు ఏమీ దాచుకోలేదు. డాక్టర్ ఇచ్చిన మందుల కారణంగా సుందరయ్య గారు కాస్త కోలుకున్నారు. ఒకరోజు ఉదయం సుందరయ్య గారు వాకింగ్కి వెళ్ళారు. పార్వతమ్మ సుమన్ దగ్గరకు వచ్చి నాన్న ఆపరేషన్కి కావలసిన డబ్బు సర్దమని చెప్పింది. నేను ఇంకా నాన్నగారికి డాక్టర్ చెప్పిన విషయం చెప్పలేదు అన్నది. అమ్మా, ప్రతిసారి నన్నే ఎందుకు అడుగుతావు? నీ చిన్న కొడుకు ఉన్నాడుగా, తనని అడగొచ్చు కదా అన్నాడు. గది నుంచి బయటకు వచ్చిన చిన్న కొడుకు, నువ్వు కూడా ఇంట్లో పడి తింటున్నావుగా అన్నాడు. ఏమిటి మరిదిగారు, మీ అన్నయ్యతో ఇలాగైనా మాట్లాడేది అన్నది స్నేహ. ఇంతలో చిన్న కోడలు వచ్చి, మా ఆయన చెప్పిన దాంట్లో తప్పేముంది అన్నది. అలా అలా గొడవ పెద్దది అయింది. ఇంట్లో సుందరం గారు వాకింగ్ చేసి వచ్చారు. ఏం జరిగింది అన్నారు. ఏమీ లేదు, పిల్లలు ఇంటి నుంచి వెళ్ళిపోతామంటున్నారు. రెండు భాగాలుగా చేస్తే ఇక్కడే ఉంటాము, లేకపోతే మేము ఇంట్లో ఉండము అంటున్నారు. సుందరం గారు ఎప్పటికైనా పిల్లలకు ఇవ్వాల్సిందే కదా అని ఇంటిని రెండు భాగాలుగా పంచారు. ఇంట్లో రెండు రూములు పెద్ద కొడుకుకి, రెండు రూములు చిన్న కొడుక్కి ఇచ్చారు. మీరు స్టోర్ రూమ్లో ఉండండి అన్నది స్నేహ. మీ మామయ్యకు ఆరోగ్యం బాగాలేదు అన్నది అత్తయ్య. కానీ అత్తయ్య, ఆ రూము మా వాటా కిందకు వస్తుంది అన్నది స్నేహ. ఇక చేసేదేమీ లేక మరుసటి రోజు ఉదయం పార్వతమ్మ గారు తన సామానులన్నీ స్టోర్ రూమ్కి మార్చారు. రూమ్లతో పాటు వంటను కూడా వేరుగా ఏర్పాటు చేసుకున్నారు. మధ్యాహ్నం భోజనం చిన్న కోడలు, రాత్రి భోజనం పెద్ద కోడలు ఇస్తారు.
ఉదయం పూట టిఫిన్ మాత్రం ఎవ్వరూ ఇచ్చేవారు కాదు. పార్వతమ్మ గారికి రోజూ గుడికి వెళ్ళే అలవాటు ఉంది. ఆమె ప్రతిరోజు గుడికి వెళ్ళి గుడిలో ఇచ్చే ప్రసాదం తెచ్చి భర్తకు ఇచ్చేది. ఒకరోజు ఉదయం పార్వతమ్మ గారు గుడి నుంచి వస్తున్నప్పుడు స్నేహ వంటగది నుంచి పాలకోవా చేసిన వాసన వచ్చింది. మధ్యాహ్నం భోజనం ఇచ్చేటప్పుడు, ఈరోజు పాలకోవా చేసినట్లున్నావుగా, మీ మామయ్య గారికి పాలకోవా అంటే చాలా ఇష్టం, కొంచెం ఇవ్వమ్మా అన్నది. అబ్బా, మీ చూపు అంతా మా వంటగది వైపే, దొరికిన దానితో సంతృప్తి పడండి, లేకపోతే రోడ్డు మీద అడుక్కొని తింటారు అన్నది స్నేహ. స్నేహ మాటలు విన్న పార్వతమ్మ గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పెద్ద కోడలు కూడా సమయానికి భోజనం ఇచ్చేది కాదు. సూటిపోటి మాటలతో దెప్పి పొడిచేది. కానీ ఎక్కడికి వెళ్తాము? బయటకు వెళితే ఈ రెండు పూటల భోజనం కూడా దొరకదు. అదీ కాక సుందరయ్య గారి ఆరోగ్యం కూడా బాగాలేదు. కొన్ని రోజుల తర్వాత అత్తగారిని ఇంటిలోకి కూడా రానిచ్చేవారు కాదు. బయట పనులు మాత్రమే చెయ్యనిచ్చేవారు. ఒకరోజు ఉదయం పార్వతమ్మ గుడికి వెళ్ళి దేవునితో, భగవంతుడా, నాకు ఎందుకు ఇంత కష్టం ఇచ్చావు? తండ్రికి ఆరోగ్యం బాగాలేదు అన్నా పట్టించుకోని కొడుకులు ఉన్నారు. నేనిప్పుడు ఏం చేయాలి అని ఏడవసాగింది. ఇంతలో పార్వతమ్మ అంటూ వెనక నుంచి ఎవరో పిలిచినట్లు అనిపించి వెనకకు తిరిగింది. ఎదురుగా తన చిన్ననాటి స్నేహితురాలు పద్మ కనిపించింది. పద్మ, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి? నువ్వు విదేశాలలో నీ కొడుకు దగ్గర ఉండేదానివి కదా అన్నది పార్వతమ్మ. అవును, ఒక వారం అయ్యింది. అది సరే, నీ విషయం చెప్పు, నువ్వు ఎలా ఉన్నావు అన్నది స్నేహితురాలిని. స్నేహితురాలు అలా అడిగేసరికి పార్వతమ్మకు అప్రయత్నంగానే కళ్ళ నీళ్లు తిరగసాగాయి. పద్మకు జరిగిన విషయం అంతా చెప్పింది. అరే, ఇంత చిన్న విషయానికి బాధపడుతున్నావా? నేను చెప్పినట్లు చెయ్యి అన్నది. పద్మ మరుసటి రోజు ఉదయం కాలింగ్ బెల్ కొట్టింది.
పెద్ద కోడలు తలుపు తీసి ఎవరు మీరు అన్నది. నేను పార్వతమ్మకు అక్కలాంటి దాన్ని అంటుండగానే పార్వతమ్మ అక్కడికి వచ్చి, పద్మ ఎలా ఉన్నావు? నువ్వు విదేశాల నుంచి ఎప్పుడు వచ్చావు అన్నది. నేను నిన్ననే వచ్చాను, కానీ ఎక్కడ ఉన్నా మీరు చేసిన సహాయం నేను మర్చిపోలేను. నేను భర్త చనిపోయి కష్టకాలంలో ఉన్నప్పుడు నువ్వు సుందరం గారు నా కొడుకు చదువు కోసం చాలా సహాయం చేశారు. అందుకే నీకు ఒక బహుమతి అంటూ చేతిలో ఉన్న బాక్స్ ఇచ్చింది. ఇందులో ఏం ఉన్నాయి అని అడిగింది పార్వతమ్మ. ఇందులో కొంత డబ్బు, నగలు ఉన్నాయి అన్నది. ఆ పెట్టె చూసిన కోడళ్ళు ఎలాగో వచ్చారు కదా, 2 రోజులు ఉండి వెళ్ళండి అన్నారు పద్మగారితో. సరే అన్నది పద్మ. ఆ డబ్బు మీద ఉన్న ఆశతో పద్మగారికి, పార్వతమ్మ గారికి, సుందరం గారికి రకరకాల పిండి వంటలు చేశారు. 2 రోజుల తర్వాత పద్మ వెళుతుండగా, ఈ డబ్బు పెట్టె నాకు ఇచ్చావు, నేనేమో ముసలిదాన్ని, నేను ఉండేది అవుట్ హౌస్లో, దీన్ని నేను ఏం చేయాలి, దీన్ని ఎలా కాపాడుకోవాలి అన్నది పార్వతమ్మ. నీ కోడళ్ళు చాలా మంచివాళ్ళు, ఎవరైతే నీకు బాగా సేవ చేస్తారో వాళ్లకు ఇవ్వు అన్నది. ఈ మాటలు విన్న కోడళ్ళు ఆ డబ్బు పెట్టెను ఎలాగైనా సొంతం చేసుకోవాలని అత్తగారిని మామగారిని బాగా చూసుకోవడం ప్రారంభించారు. వాళ్ళని అవుట్ హౌస్ నుంచి ఇంట్లోకి తీసుకొని వచ్చారు. వాళ్లకు కావాల్సినవన్నీ సమకూర్చారు. వాళ్లకు ఇష్టమైన వంటలు చేసి పెట్టేవారు. భర్తలకు చెప్పి సుందరం గారికి ఆపరేషన్ కూడా చేయించారు. పార్వతమ్మకు ఇదంతా ఒక కలలాగా అనిపించింది. పద్మ నాకు ఈ సలహా ఇవ్వకపోయి ఉంటే నేను ఈ సాహసం చేసేదానిని కాదు అంటూ ఈ పెట్టెలో ఉన్న పేపర్లు చుట్టిన రాళ్లను చూస్తే కోడళ్లకు కళ్ళు తిరుగుతాయి అని గుర్తు చేసుకొని హాయిగా నవ్వసాగింది పార్వతమ్మ. తన పసుపు కుంకుమను కాపాడుకోవటానికి ఇలా సాహసం చేయవలసి వచ్చింది పార్వతమ్మ గారికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.